ఇది కాటన్ బాగా ఈ కాటన్ అంటే కాటన్ సీజన్ చాలా మంది
హ్మ్. అసలు సీజన్‌తో పనే లేకుండా యూజ్ చేస్తున్నారు.
సీజన్ సంబంధం లేకుండా ఇది కాటన్ ఇచ్చే కాటన్ 365 సేల్.
ఆ! ఆ!
కాటన్ లైక్ చేస్తాం, కాటన్ చేస్తాం, ప్యూర్ కాటన్ మిక్సింగ్ కాదు.
ఓకే. ఓకే.
ఢాకా కాన్సెప్ట్ జామ్దాని జామ్దాని Latest.
ఆహా! ఢాకా కాటన్, జామ్దాని. ఆ! Okay. Okay. హ్మ్.
ఒక 3 ఐటమ్స్ మీకు చూపిస్తాను. దీంట్లో అసలుకి ఇంత టెంపుల్ వీవింగ్, అంతా వీవింగ్,
ఆ! ఇదంతా కూడా వీవింగ్ శారీస్ అండి. ఓకే. నేను హ్మ్.
హ్యాండ్ వీవింగ్ వీవింగ్.
ఓకే.
దీంట్లో dark dusty
హ్మ్.
charts, colour charts, colour charts చూపిస్తాను.
హ్మ్.
ఇది కలర్
ఓకే.
ఢాకాలో హ్యాండ్ బుటీస్
ఆహా! హ్మ్.
మీకు అందులో మిక్స్ చేయొచ్చు, స్పెషల్ చేస్తాం.
ఓకే.
ఇది వచ్చేసరికి స్పెషల్ ఐటమ్
హ్మ్.
1199.
1199. ఓకే. 1199 రూపీస్.
బ్లౌజ్ రాదు,
ఆ! బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ చేసుకోవచ్చు.
హ్మ్. కాంట్రాస్ట్ కలర్‌తో ప్యారప్ చేసుకోవచ్చు. సెల్ఫ్ అయినా కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి.
అన్మ్యారీడ్ పీపుల్ కూడా
ఓకే. అంత బావుంటది. హ్మ్. లైక్ ప్రొఫెసర్స్ కొంచెం ఐఏఎస్ క్యాడర్ ఆ టైప్‌లో అండి చెప్పాలంటే. అంత బావుంటాయన్నమాట శారీస్. హ్మ్.
రన్నింగ్ కూడా మీకు
ఓకే. ఆహా!
ఎక్కడ డ్రాప్ అవుట్
ఓకే. ఆ!
డార్క్ కలర్స్ వస్తుంది, సేమ్ పేస్టల్ కలర్స్ మ్యాచింగ్
ఆ! ఓకే.
ప్రైస్
ఆ! ఓకే.
ఇది రిచ్ పళ్ళు వస్తుంది, సెల్ఫ్ కలర్ వస్తుంది, అంతా వీవింగ్
ఆ! ఓకే. హ్మ్. Nice. Okay. Pink colour. ఆ!
అలాగే కాటన్ ఎంత డార్క్ వస్తుంది
హ్మ్. కలర్ పోతుంది అని గూడా మీకు భయమవసరం లేదు. ఓకే. ఓకే. అవునవును. చాలా వెయిట్‌లెస్ అండి ఈ శారీస్ అయితే మాత్రం. సో, కొంచెము ఏజ్డ్ వాళ్ళకైనా బావుంటుంది. టీనేజ్ గర్ల్స్‌కైనా బావుంటుంది. ఎవ్వరికైనా బావుంటాయండి ఈ శారీస్. సో, కొంచెం డిఫరెంట్‌గా మీరేదైనా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ కానివ్వండి, లేకపోతే ఆ ఇక్కత్ కాన్సెప్ట్‌లో బ్లౌజెస్ కానివ్వండి, ప్లెయిన్ బ్లౌజెస్ ఏదైనా కూడా ప్యారప్ చేసుకోవచ్చు. బావుంటాయి. ఓకే.
ఆ! ఓకే. ఆహాహా! ఓకే.
మొత్తం పళ్ళు
ఆ! ఈ విధంగా వస్తది.
Multi colour
okay. Grand పల్లు వచ్చింది. మరొక డిజైన్. ఈరోజు ఈ blue colour combination. Okay. Dark maroon అండి. Pastel colours.
White వచ్చింది.
Okay.
ఇది వీవింగ్, కొత్త వీవింగ్.
ఆహా! ఓకే. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఆ! ఓకే. మంచి పింక్ కలర్ అండి. Light pink colour combination. హ్మ్. ఓకే. ఓకే. ఆ! ఓకే. మీకు రిపీటెడ్ కలర్స్ వచ్చాక కూడా మీకు డిజైన్స్ మారుతూ ఉన్నాయండి.
స్టైల్స్ మారుతాయి.
ఆ! బుటీసు, బార్డరు అంతా కూడా మారుతూనే ఉందండి. రిపీటెడ్ కలర్స్ కదా అవే అనుకోవద్దు. మీకు డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉన్నాయి. మరొక colour. Okay. Nice. Peach colour.
క్యారెట్లోనే different selection.
ఆ! So, sir ముందుగా చెప్పినట్లుగా డార్క్ కలర్స్, పేస్టల్ కలర్స్ ప్రతిదీ కూడా అవైలబిలిటీ ఉన్నాయండి వీటిల్లో వచ్చేసరికి. సో, ప్రైస్ అయితే మాత్రం మీకు హోల్‌సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. బల్క్ కావాలి, రీసేల్ పర్పస్ అన్నా కూడా హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ మరొక శారీ అండి.
ఇది Bangladesh imported cotton, SL cotton
okay. ఆ!
ఇది కూడా వైట్ ఇది బ్లౌజ్ శారీ
బ్లౌజ్ రాదు. ఆ!
899. ఇక్కడ కూడా మీకు చూపిస్తే
899 రూపీస్. ఆ! ఓకే.
ఈ బ్లౌజ్
ఓకే. నెక్స్ట్ మస్టర్డ్ యెల్లోకి రెడ్ అండి. ఓకే. మన ఇష్టం, ఏ కలర్ అయినా పేరప్ చేసుకోవచ్చండి ఈ శారీస్ మీదకి బ్లౌజ్ అయితే మాత్రం. ఓకే. ఓకే. పెసర గ్రీన్ అండి. Olive green. Okay. Okay. Okay.
బాగానే కాన్సెప్ట్ కదా,
ఓకే. మరొకటి blue colour combination.
మళ్ళీ Blue colour combination,
Nice. Magenta pink with green colour.
wine colour,
Okay.
Border style suppose broad bandhani వచ్చింది కదా, కింద బార్డర్ స్టైల్ కంపల్సరీ మార్పు.
Okay. Nice. Nice. Mustard yellow. Border highlight అయిపోయింది. Okay.
Design చూస్తుంది
Okay. Okay. Blue and maroon.
బ్లూకి
Okay.
దీనికి వస్తే మెరూన్ కాంబినేషన్,
చాలా బాగుందండి. With green. Nice.
Maroon border.
Okay. Nice అండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design and next item అండి.
ఢాకా పుటాస్ హ్యాండ్ బుటా అంటారు, కాటన్ హ్యాండ్ బుటా చేస్తారు అనమాట.
ఆహా!
జరీ అనేది దీంట్లో జరీ కూడా జరీ రాదు, జరీ అనేది ఓన్లీ థ్రెడ్ వర్క్ చేస్తారు.
జరీ రాదు. థ్రెడ్తో.
Sari full weight less 100 count, count అయితే 100 కౌంట్ వస్తుంది.
okay.
శారీ మొత్తం బుటీస్ కూడా స్పెషల్గా ఉంటాయి. కాటన్ బుటీస్ కూడా ఓన్లీ కాటన్ బుటీస్.
ఆహాహా! ఓకే.
5.5 ఓన్లీ శారీ వరకు మాత్రం వస్తుంది.
ఆహా!
హ్యాండ్ బుటీస్ అంటారు ఇది.
ఓకే. బ్లౌజ్ అయితే ఉండదండి.
బ్లౌజ్ కాదు, ఓన్లీ శారీ.
ఓకే.
స్పెషల్గా ఏంటంటే మీకు weightless cotton,
okay.
Weightless cotton వస్తుంది.
ఆ!
వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది.
ఓకే. ఒకసారి వెయిట్ కూడా చూద్దామండి. ఓకే.
2 గ్రామ్స్ మళ్ళీ 6
అంతే. హ్మ్.
ఇది వచ్చేసరికి 400 గ్రాములు
హ్మ్.
Weightless.
Okay.
ఇది ఇంత బుట్టీస్ వచ్చి మనకి కింద బార్డర్ రెడ్ బార్డర్ వచ్చి
హ్మ్. ఎంత వచ్చినా కూడా మీకు ఇంత వర్క్ ఉన్నప్పటికీ కూడా చాలా వెయిట్‌లెస్‌గా అయితే ఉంది. ఎలా సార్ ఇది ప్రైస్ ఎలా?
ఏదైసరికి సేమ్
ఆ!
బంగ్లాదేశ్ కాటన్ సేమ్ అదే ప్రైస్ 899.
899 రూపీస్.
సో బెంగాలీ కాటన్ చీప్ కూడా వస్తుంది.
ఆ!
400 స్టార్టింగ్ మా దగ్గర 3000 రూపాయల దాకా బెంగాల్.
ఓకే. బెంగాలీ కాటన్ అనేది ఉంటది. ఓకే. సో, వీటిలో కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తారు చూడండి. నచ్చిన శారీ ఏదైతే ఉండిందో దాన్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్‌ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫుల్ ట్రస్టెడ్‌గా ఉన్నటువంటి షాప్ అండి. మీకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. బెంగాల్ కాటన్ శారీస్‌లో హోల్‌సేల్‌గా మీరు పర్చేస్ చేయాలన్నా కూడా బల్క్ ఐటమ్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో, మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఓకే. నెక్స్ట్ మంచి లైట్ కలర్ కాంబినేషన్.
వీటిలో కౌంట్ ఎక్కువ వస్తుంది మేడం. దీంట్లో 100
ఓకే.
మామూలు శారీస్ వస్తుంది కదా, క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంటుంది,
హ్మ్. ఓకే. మంచి ఫైన్ క్వాలిటీ అనేది వస్తది.
చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. ప్లస్ వెయిట్ లెస్ వస్తుంది. బుటీస్ కూడా స్పెషల్ ఉంటాయి దీంట్లో.
ఓకే.
వెయిట్ లెస్ కావాల్సిన వాళ్ళు మాత్రం ఆలోచించుకొని తీసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కలర్స్ కూడా మీకు 100 కలర్స్ చూపిస్తారు.
హుహు.
ఇవి స్పెషల్ బుటీస్ వస్తాయి.
హ్మ్. నెక్స్ట్ మంచి లైట్ కలర్ అండి.
బుటా వీవింగ్
ఓకే.
ఏం సార్ పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది.
ఆహా! ఓకే.
నెక్స్ట్ చూపించేది వచ్చింది శారీ వచ్చేది చీరలో బుట్ట ఎక్కడ తగ్గదు.
నెక్స్ట్ శారీ చూపిస్తున్నారు. హ్మ్. ఓకే.
మామూలుగా
ఆ!
లాస్ట్ ఎందుకు పడింది కొంచెం కాస్ట్ దీనికి ఛార్జ్ చేస్తారు.
ఎక్కడ బుట్టి అస్సలు మీకు డ్రాపే కాలే అండి.
ఎందుకంటే మేమే 600 రూపీస్ అనౌన్స్ చేస్తాం, మేమే 400 అనౌన్స్ చేస్తాం.
ఆ! అవును.
క్వాలిటీ డిఫరెన్స్ ఢాకాలో స్పెషల్ ఐటమ్ అనమాట.
క్వాలిటీ ఉంటుంది. అండ్ అలాగే బుటీస్ కూడా అండి లోపల మీకు చుట్టూ తిరిగే వరకేమో బాగా హెవీగా వస్తాయి. లోపలికి వెళ్ళేసరికి తగ్గుతూ ఉంటాయి.
లోపల తగ్గుతుంది జనరల్గా లాస్ట్లో
బట్ ఇది అలా కాదు. కట్టు చెంగు దగ్గర నుంచి మీకు పల్లు పాటు వరకు సేమ్ ఉందండి.
పళ్ళు పాటు దాకా వస్తుంది. బుటీస్ కూడా స్పెషల్ బుటీస్, మీనా బుటీస్ స్పెషల్ ఉంటుంది అనమాట.
ఓకే.
టోటల్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఆ!
ఒక మ్యాచింగ్ నీకు 100 colour matching,
okay.
light green, double colour కూడా.
nice. ఆ! ఆహా!
మనకి సేమ్ ఏంటంటే జనరల్గా
హ్మ్.
ఫ్యాబ్రిక్ రెండు ఒకటి అనుకుంటారు.
అవును.
ఫ్యాబ్రిక్ చాలా మార్పు ఉంటుంది. ఇచ్చిన కాస్ట్ బట్టి మనకు వస్తుంది.
ఓకే.
పికప్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే.
తీసుకొస్తే ప్లస్
హ్మ్. ఒక కలర్ సంపంగి కలర్ అండి.
స్పెషల్ కింద వచ్చేసరికి తిరిగి లైట్ టచ్ చేస్తారు.
ఓకే. ఆ!
ఇక్కడ ప్లస్ కూడా వస్తుంది.
ఓకే. ఓకే. ఆ! సేమ్ బుటీలో యెల్లో అండి. సో, మీకు స్టార్టింగ్ చూపిస్తుందేమో పళ్ళు అండి. తర్వాత మీకు టర్న్ చేసి చూపిస్తుంది వచ్చేసరికి మనకు ఆల్ ఓవర్ శారీ అన్నమాట. నెక్స్ట్ శారీ గ్రే కలర్ బుటీ అనేది ఈ విధంగా వస్తుంది. ఓకే. లీవ్స్‌తో ఉన్నటువంటి బోర్డర్.
ఏ శారీ మీకు ఏ చూపించినా సరే
ఓకే. ఎక్కడ తగ్గడము లైట్‌గా ఉండడం అయితే ఉంటది. ఓకే.
త్రీ కలర్
ఆహా! సంపంగి కలర్ అండి. చాలా బాగుంది చూడొచ్చు. ఓకే.
దీన్ని ప్రీమియం క్వాలిటీ. నాకు ఫస్ట్ వీడియోలో ఫస్ట్ జామ్దాని జామ్దాని అంటే Bangladesh cotton,
అవును. ఆ!
Dhaka cotton, Dhaka hand వస్తుంది.
Dhaka colour. Okay.
Special
okay.
Special
ఆ!
బాగా యూఎస్ఏ ఏంటంటే కాంట్రాస్ట్ ప్రింటెడ్ చాలా డీసెంట్ వస్తుంది.
అవును. ఓకే.
జనరల్గా జస్ట్ ఏంటంటే డ్రెస్సెస్ మీద చెప్తారు.
అవును.
కాన్సెప్ట్ కొంచెం అర్థం కాకపోవచ్చు.
అవును.
శారీ పడేవాడు మాత్రం అర్థం.
అవునండి. యూజ్ చేసిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. అండ్ క్వాలిటీ కూడా అండి మీకు జనరల్‌గా 400, 500, 600లో చూపించే బెంగాలీ కాటన్ క్వాలిటీ అయితే కాదు. మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందన్నమాట. సో, కౌంట్ కూడా మీకు 100 to 120 count వరకు వస్తుంది కాబట్టి మంచి షైనింగ్ క్లాత్ అనేది ఉంటుంది. ఎన్ని వాషెస్ పడినా కూడా మీకు ఆ షైన్ అనేది అస్సలు తగ్గదు. కలర్ కాంబినేషన్స్ కూడా అండి చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. Next colour.
బయట కాకుండా 300 రూపీస్ క్వాలిటీ వస్తుంది.
ఓకే.
కానీ అది క్వాలిటీ కంపల్సరీ.
ఓకే. మరొక కలర్. ఓకే. నైస్.
Set wise 4 colours matching వస్తుంది.
అవును. ప్రతి డిజైన్‌లో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఓకే.
శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది.
ఓకే.
సేమ్ 899 వస్తుంది.
ఓకే. అండ్ మరొక కలర్ అండి. చాలా వరకు మీకు పేస్టల్ కలర్సే ఉన్నాయి.
Rare combinations, best combination.
Rare combination. అవును. Next colour.
చెప్పండి, వాళ్ళ
అవును. ఈ కలర్ లేదు కదా మనకు అనుకుని కూడా తీసుకోవచ్చండి. నిజంగా అన్ని షేడ్స్ అయితే ఉన్నాయి వీటిల్లో. ఓకే.
ప్రతి కూడా రెండు
ఓకే.
ఎక్కువ పెరిగితే కొంచెం వెయిట్ పెరుగుతుంది. థ్రెడ్ వీవింగ్ పెరిగిందని పెరుగుతుంది ఆటోమేటిక్గా.
ఓకే. బట్ చాలా వరకు లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్
Okay. Grey colour. Okay.
Nice.
చూడటానికి పేపర్ పేపర్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
అలా ఉంటుంది. ఓకే. నైస్.
బార్డర్ రెడ్ బార్డర్ వస్తుంది.
ఓకే. మరొక super colour. Next colour. Okay.
అలాగే మీకు కొత్త కాన్సెప్ట్ ప్లస్ లీఫీ ప్యాటర్న్
Okay. మరొక లైట్ కలర్ అండి.
సింగిల్ కలర్ స్పెషల్ ఏంటంటే సింగిల్ కలర్ శారీ బ్యాక్గ్రౌండ్ ఒకటి,
కోరా కలర్కి గ్రే కలర్ వచ్చింది. అవును. అవును.
బార్డర్ creation
okay.
Colours.
Nice. Okay. Okay.
Single colour ఒకే colour
Okay. Black and red colour combination అండి.
black
చాలా బాగుంది. సో ఈ కలెక్షన్స్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. అండ్ మరొక డిజైన్ అండి.
బార్డర్ బుట్ట కూడా చాలా స్పెషల్ బార్డర్.
నైస్. ఓకే. మరొక కలర్ కాంబినేషన్. సో ప్రతి డిజైన్ కూడా అండి మీకు చాలా హిట్గా ఉన్నటువంటి డిజైన్సే ఉన్నాయి. అండ్ మెయిన్ కలర్స్ కూడా అండి చాలా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్లూమ్లో ఉంటాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. That price అయితే మాత్రం చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. మీకు తక్కువ కాస్ట్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. రీసేల్ పర్పస్ బల్క్గా కావాలి అనుకున్న వారు కూడా కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో స్క్రీన్ మీద నెంబర్ ఏదైతే డిస్ప్లే అవుతుందో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి అవైలబిలిటీ ఉంది అని చెప్పిన వెంటనే మీ పేమెంట్ని ఆ ఫోన్పే are Google pay ద్వారా చేసేసి మీ అడ్రస్ని పంపించవచ్చండి. డిజైన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తున్నాను నేను మీకు. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, కలెక్షన్ చాలా బాగుంటుంది. అండ్ మరొక design. Okay. Okay.
Multi colour checks.
Okay.
Sari మొత్తం కంటిన్యూ ఒకటే.
Nice.
ముందుగా
బుటీసే వస్తాయి. ఓకే. ఓకే. నైస్.
టేస్ట్ కూడా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా స్పెషల్
మంచి pink colour.
Peach colour.
Okay. Okay. Okay.
Border కూడా స్పెషల్గా ఉంటుంది.
Okay.
English colours
Okay.
Light grey
Okay.
special.
Nice.
Thread work.